చెనక్కాయ మన రీసెంట్గానే చెనక్కాయ విత్తడం జరిగింది. ఆ వీడియో కూడా నేను యూట్యూబ్లో పోస్ట్ చేయడం జరిగింది. కానీ చెనక్కాయ వచ్చేసి నేను చెప్పినా కదా, మా నాన్న చేసిన పొరపాటు వలన చాలా పలసాంగా విత్తనం పడింది. అప్పుడు ఎక్కువ చాలా బురద ఉన్నది. ఆ బురద ఉండడం వల్ల మొత్తం గొర్రెకు వచ్చేసి ట్రాక్టర్ గొర్రెతో ట్రాక్టర్తో విత్తడం జరిగింది విత్తనాలు. ఆ ట్రాక్టర్తో విత్తినప్పుడు ఆ గొర్రెకు మట్టి అంతా మట్టి అంతా కూరుకుందనమాట. అది విత్తనం పడలేదు. అట్లా చాలా పలసాంగా పడింది. చాలా బాధగా కూడా ఉంది నాకు ఊరికి అనవసరంగా. అందుకే చెప్తానే, తొందరపాటు అనేది మంచిది కాదనేది. అందుకే తొందరపడి ఏదైనా సరే పని చేయాలి చేయాలనుకుంటే అప్పటికప్పుడు ఆవేశంలో నిర్ణయం తీసుకుంటే అట్లే ఉండేది. నిదానంగా సమయస్ఫూర్తితో ఆలోచించి ఒకటి చేసేటప్పుడు, ఒకటి నిర్ణయం తీసుకునేటప్పుడు అది ఏ విధంగా నిర్ణయం తీసుకోవాలి, ఇది మంచిగా చెడా, ఇది చేస్తే ఇంకా ఫోర్ మంత్స్ ఇది నాలుగు నెలల పంట కదా, అప్పటికప్పుడు ఏదైనా చేస్తే ఏదైనా సమస్య అవుతుంది కదా అనేసి కొద్దిగా కూడా ఆలోచించే శక్తి స్వభావం లేనప్పుడు ఎవరేం చేయలేరు. చూడి చెనక్కాయ చాలా పలసాగా ఉంది. లాస్ట్ ఇయర్ బాగుంది, అప్పుడు లాస్ట్ ఇయర్ బాగున్నది. కానీ ఈ సంవత్సరమే చాలా ఘోరాతి ఘోరంగా ఉంది అసలు. చెట్లేం బాగానే ఉన్నాయి చూడడానికి, కానీ మందులు కొద్దిగా బాగా కొట్టాలి. మందులు కొడితే బాగుంటుంది. అదే కొట్టాల. కొద్దిగా ఈ వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల ఇప్పుడు ఎక్కువ వర్షం పడుతుంది కాబట్టి కొద్దిగా నెమ్ము ఉంది అనమాట. మొత్తం నెమ్ము నెమ్ము ఉంది. అందుకే కొద్దిగా వర్షం తగ్గితే రెండు మూడు రోజుల్లో మొత్తం చెట్లకు మందు స్ప్రే చేసి, అలాగే ఈ గడ్డి అంతా తీపిచ్చి, దాదాపు ఈ గడ్డికి చూడు చిన్న చిన్న మొలక, ఆ మొలకకే దాదాపు ఒక పదివేలు అవుతుంది కూలి లెక్కలు. కూలోళ్ళతో తీపియాలి కాబట్టి దాదాపు పదివేలు ఈజీగా అవుతుంది. ఇంకా తప్పదు, ఏం చేస్తాం, పెళ్ళి చేసుకున్నాక సాకాలంటండి, తప్పదు. పెట్టినాక తోటలో పొలం పంట పెట్టినాక దాన్ని బాగా చక్కగా చూసుకోవాలి పంట చేతికి వచ్చేంత వరకు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి దీనిలో చూడి మా చెట్లకు మందు కొట్టాలి. చెట్లకు కూడా చాలా రోజులు అవుతుంది మందు కొట్టక అసలుకు. సతవ ఇదే చెనక్కాయ డబ్బులకు సత వేసుకుంటే చాలా బెస్ట్గా ఉండేది అనమాట. అదే ఇరవై వేలు సత వేసుకుంటే చెక్క అని కలిపి సత వేసుకొని చెట్లకు అక్కడ కాడకు బంక పోయకోకుండా సంథింగ్ ఏదన్నా పూసుకుంటే బాగుంది. ఎర్రమంటిలాగా పూసుకుంటే కన్నా బంక కూడా చెట్టు బాగుంది కాడంతా. ఇది ఫోలు, కొన్ని కొన్ని తీపి జ్ఞాపకాలు ఆ ఫోలు. ఏం చేస్తాం. చెట్టు చూడు, ఈ చెట్టు ఎంత పెద్దగా ఉందో. ఇప్పుడు ఖచ్చితంగా నాలుగు సంవత్సరాలు ఇప్పుడు పడతాయి అన్నమాట. మూడు పూర్తయి ఇప్పుడు జనవరికి వన్ మంత్ ఉంటే చాలు నాలుగో సంవత్సరం పడుతుంది. ఇంకా జస్ట్ ఇంకా వన్ ఇయర్ వన్ ఇయర్ కష్టపడితే చిన్నగా కాపు పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
బాగానే ఉంది. ఈ పక్క మా చిన్న తోట, అప్పుడు చెట్లు ఉన్నాయి, చిన్న చెట్లు ఉన్నాయి. దానికి ఓల్డ్ ఏజ్ రూమ్లోకి ఎత్తినారు, చనిపోయినాయి అన్నీ. అంటే ఎక్స్పైరీ డేట్ వెళ్ళిపోయిందని ఇంకా కొట్టేసి సారీ అరటి మొక్కలు సంథింగ్ అరటి మొక్కలు పెట్టాలని ఉన్నాడు మా బాబాయ్. చూడండి చెట్లే బాగున్నాయి. చెనక్కాయ ఏ విధంగా వస్తుందో కొద్దిగా చూడాలి. మొత్తం మా ఫ్లాట్ ఇది మొత్తం అండి. చూడండి అక్కడ నుంచి లాస్ట్ ఇంకా నడుచుకుంటూనే వస్తున్నాను. ఇంకా చూడు ఎంత ఉందో, ఆటి వరకు ఉంది ఇంకా చెట్టు. అయితే వ్యూ బాగుంటుంది, మొత్తం ఫ్లాట్ సూపర్గా ఉంటుంది కాబట్టి ఇది ఒక్కటే ఫ్లాటే కాబట్టి చక్కగా రైలు పెట్టి తిన్నా. ఏడ కానీ క్రాస్ అట్లా ఎక్కడ ఉండదు, మొత్తం ఒక్కటే ఫ్లాటే. చూడనీకైతే బాగుంటుంది, ఇబ్బంది ఏం లేదు. కళ్ళు మూసుకొని చక్కగా పోమంటే పోవచ్చు, ఇబ్బంది లేదు. రోడ్డు తిన్నా ఎక్కడే ఇబ్బంది ఉండదు. మొత్తం బురద. చెప్పులు ఆడేసాను బా, చెప్పులు ముందర వేసానా, అక్కడ ఉన్నాయిలే. ఈ డిప్పు ఇన్లాటర్, ఈ డిప్పు అంతా నీళ్ళపారకం, నీళ్ళపారకం లేకోకుండా ఈ డిప్పు చూడండి మొత్తం డిప్పు చూడి, ఇక్కడ చూడి మొత్తం డిప్పు. అప్పుడు అంటే నీళ్ళపారకం అప్పుడు ఎక్కువ తిప్పుతున్నారు నీళ్ళపారకం. ఇప్పుడు నీళ్ళపారకం తిప్పాలంటే ఈ భూములలో నీళ్ళపారకం తిప్పాలంటే చాలా కష్టం. నాకైతే పొద్దున్న తెల్లారుజామున కరెంట్ వస్తుంది, ఆరుకు వచ్చాది, సారీ నాలుగుకి వచ్చాది. నాలుగు నుంచి ఒంటి గంట వరకు ఉంటుంది కరెంటు. చాలా కష్టాలు ఉన్నాయి లాస్ట్ ఇయర్ కూడా. ఇప్పుడు ఎందుకులే ఇంకా ఎన్ని శ్రమలు మనకు పల్లెంలే కష్టాలు అనేసి ఇన్లాటర్ ఈ డిప్పు ఈ డిప్పు తీసుకొని ఈ డిప్పు మొత్తం దా లాస్ట్లో పైపులు ఉన్నాయి చూడు, ఆ పైపు ఒకటి, ఈ పైపు ఒకటి, ఆ చెట్టు ఆ పక్క ఆడ మధ్యలో జాయింట్ చేసి మొత్తం నాలుగు డిప్పులు, ఇలాంటి డిప్పులు నాలుగు డిప్పులు వరుసగా మధ్యలో మధ్యలో ఆడొకటి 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 మధ్యలో పరిచినాం అనుకో, ఈ పక్కకి ఇటు వరకు వస్తుంది ఆ డిప్పు. పరిచినాం అనుకో అట్లా మొత్తం తోట అంతా ఒక్కోసారి ఒక్కోదానికి నాలుగు నాలుగు డిప్పులు, మొత్తము ఫార్టీ ఎయిట్ ఉన్నాయి, నలభై ఎనిమిది ఉన్నాయి మొత్తము. అంటే ఈ చిన్న చెట్లు సందులు నలభై ఎనిమిది సందులు ఉన్నాయి మొత్తం. అట్లా డిప్పులు అంతా ఇన్లాటర్ చేసినామనుకో, మళ్ళీ మోటార్ చేసినామనుకో, ఒక హాఫ్ పెట్టి ఒక తోట అర్ధం అర్ధం తోట పెట్టి రెండు రోజులు పెట్టి మళ్ళీ అర్ధం తోట రెండు రోజులు పెడితే మొత్తం నాలుగు రోజులకు మొత్తం క్లోజ్ అవుతుంది. మొత్తం బాగా నీట్గా పడుతుంది. ఇన్లాటర్ వల్ల చాలా మేలు అనుకో, మనకు మంచిగా వ్యయం అదే మనకు శ్రమ తగ్గుతుంది. మళ్ళీ జస్ట్ తోటలోకి రావచ్చు, మోటార్ ఆన్ చేయొచ్చు, పోవచ్చు. ఇన్లాటర్ వలన చాలా బెస్ట్. మన పని ఏదైనా సంథింగ్ ఉంటే మన పని కూడా ఏదైనా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఇది చూడి ఈ చెట్టు, ఇది టాప్ వన్ చెట్టు, ఈ తోటకు కింగ్ అనమాట. పెద్ద చెట్టు ఇది, బాగా స్టార్టింగ్ నుంచి పెద్ద చెట్టే ఇది. మన ఫ్లాట్ చెనక్కాయ ఇప్పుడే కాదు, ఇంకా చెనక్కాయ ఇంకా వన్ మంత్ టూ మంత్స్ ఉంటే చెనక్కాయ బాగా వస్తుంది. అప్పుడు ఇంకా చెట్లు బాగా కనిపిస్తాయి.
అది that's all మా. అందరు ఇప్పుడు ఎక్కువ అరటి చెట్లు నాటుతున్నారు మా మా విలేజ్ సైడ్ కూడా. ఇప్పుడు అరటి చెట్లు ఫేమస్ అయినాయి. ఇది మనం flat. Okay friends, bye friends, enjoy పండుగ.